Good morning viewers, this is Ram Kishore, school assistant in biology. పది సంవత్సరాల తర్వాత మన తెలంగాణ గవర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి మెగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా మొదటగా ఆల్ the best. నేను స్కూల్ అసిస్టెంట్ బయాలజీ సబ్జెక్టులో కొన్ని మెలకువలు చెప్పడానికి వచ్చాను. చాలామంది యువత చాలా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు ఈ డిఎస్ మెగా డిఎస్సి కోసము. దీంట్లో మొదటగా మీకు క్వశ్చన్ పేపర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. జనరల్గా మనకు నిర్వర్తించే నిర్వహించే పరీక్ష ఎనభై మార్కులకు ఉంటుంది. ఇరవై మార్కులేమో టెట్ వెయిటేజీకి ఉంటుంది. అది TET weightage TET weightage A P TET కానీ టీఎస్ టెట్ కానీ ఏదైనా కూడా మనకి సెట్ సరిపోతుంది. తర్వాత ఎనభై మార్కుల కంటెంట్ గురించి మీకు చెప్తాను. జనరల్గా ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు కూడా ఉన్నటువంటి జీవశాస్త్ర పుస్తకములన్నింటినీ కూడా మీరు నెమరు వేయాల్సి ఉంటుంది, పూర్తిగా చదవాల్సి ఉంటుంది. తర్వాత ఈ చ ఇప్పుడు మనం చదివేటువంటి ప్రతి ఒక్క టాపిక్ని కూడా ఒక లెసన్ are ఒక చాప్టర్ అయిపోగానే దానికి సంబంధించి రెండు మూడు సార్లు రివిజన్ చేసిన తర్వాత మాక్ టెస్ట్గా మనం మనకు మనంగా నిర్వహించుకొని మనం చదువుకున్న దాని గురించి మనం మళ్ళీ ఒకసారి కంక్లూజన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో క్వశ్చన్ పేపర్ చూసుకున్నట్టయితే ఎనభై మార్కుల క్వశ్చన్ పేపర్కి జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఇరవై క్వశ్చన్లు ఇస్తారు, దానికి పది మార్కులు ఉంటుంది. తర్వాత పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్కి కూడా ఇరవై క్వశ్చన్లు ఇస్తారు, దానికి పది మార్కులు ఉంటుంది. కంటెంట్, నేను బయాలజీ గురించి చెప్తున్నాను కాబట్టి బయాలజీ కంటెంట్ మెథడ్ గురించి, మెథడాలజీ గురించి ఎనభై ఎనిమిది ఎనభై క్వశ్చన్లు ఇస్తారు, సారీ ఎనభై ఎనిమిది క్వశ్చన్లు ఇస్తారు, నలభై నాలుగు మార్కులు ఉంటాయి. తర్వాత మెథడాలజీ, టీచింగ్ మెథడాలజీ, బోధనా పద్ధతులు, సో దీనికి సంబంధించి ముప్పై రెండు క్వశ్చన్లు ఇస్తారు, దానికి పదహారు మార్కులు ఉంటాయి. సో దీంట్లో మొదటగా నేను కాంటెంట్ గురించి చెప్తాను. కాంటెంట్లో మనకు ఆరు నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క పాఠ్యాంశాన్ని మనము క్షుణ్ణంగా చదవాల్సి ఉంటుంది. తర్వాత ఆ పాఠ్యాంశము మనకు ఇంటర్మీడియట్లో ఎక్కడైతే కవర్ అవుతుందో ఆ ఇంటర్మీడియట్ స్థాయిలో మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్ లెవెల్లో ప్రిపేర్ అయితే మనకి ఎగ్జామినేషన్ అప్పుడు ఎలాంటి టెన్షన్ ఉండకుండా ఉంటుంది. తర్వాత జీకే గురించి మీకు చెప్తే దానికి సపరేట్గా రోజు ఇంత టైం అని మీరు కేటాయించకపోయినప్పటికీ కూడా రోజు న్యూస్ పేపర్ కానీ లేదంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి మనం ఎప్పుడు దాని గురించి చదువుకుంటూనే ఉండాలి. తర్వాత perspective in education, perspective in education and teaching methodology, ఇవి రెండింటికి కూడా మనకి తక్కువ మార్కులు ఉన్నాయి, కానీ ఇవి మనకు జాబ్ రావడంలో ఇది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. సో కాబట్టి వాటి గురించి కూడా మనం టీచింగ్ మెథడాలజీలో టెన్ చాప్టర్స్ ఉంటాయి మనకు, అంటే మన సిలబస్లో టీఆర్టీ సిలబస్లో టెన్ చాప్టర్స్ ఉంటాయి. ఈ టెన్ చాప్టర్స్ని కూడా మనము ప్రతి ఒక్క చాప్టర్కి సంబంధించి ఐదు నుంచి నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు ఖచ్చితంగా అడుగుతాడు. సో ప్రతి పాయింట్ని మనము వదిలేయకుండా చదవాల్సి ఉంటుంది క్షుణ్ణంగా కూడా. తర్వాత మెథడాలజీకి వచ్చినట్టయితే మెథడాలజీలో పదో తరగతిలో మనకు ఉన్నటువంటి పది చాప్టర్లతో సహా ప్రతి ఒక్క చాప్టర్ కూడా ఇంటర్మీడియట్ స్థాయిలో మనకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్లో చూసుకున్నట్టయినా, లేదంటే intermediate second year zoology and botany రెండింటిలో కూడా ప్రతి టాపిక్ని మనకు ఎక్స్పాండ్ చేసి ఉంది. ఆ ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క లెసన్ మనం చూసుకున్నట్టయితే మీకు ప్రిపరేషన్లో చాలా ఈజీగా ఉంటుంది, జాబ్ రావడానికి కూడా మంచి అవకాశం అనేది ఉంటుంది. సో మీరు ప్రతిరోజు ఎనిమిది నుంచి పది గంటలు ఎనిమిది నుంచి పది గంటలు దానికోసం మీరు కేటాయించి రెగ్యులర్గా ఒక మంచి టైం టేబుల్ని మీరు పెట్టుకున్నట్టయితే మీరు ఖచ్చితంగా జాబ్ సంపాదించగలుగుతారు.